హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరు ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. ఎస్పెషల్లీ గైస్, ఈరోజు చాలా బాగుంటుంది వీడియో అనేది, స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బెల్ ఐకాన్ ఉంటుంది పక్కనే, యాక్టివేట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది అనమాట. అండ్ టైటిల్ చూశారు కదా, ఎస్పెషల్లీ ఏంటి అంటే చాలామందితో I think నార్మల్గా ఎవరితో అయినా ఒక రిలేషన్ అనేది మెయింటైన్ చేస్తున్నప్పుడు కానీ, ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు కానీ నార్మల్గా అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళు నిజంగా మనల్ని ఇష్టపడుతున్నారా లేదా అని కొన్ని కొన్ని డౌట్స్ కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వస్తూనే ఉంటాయి. అది కామన్ అనమాట, ఎందుకంటే సిచ్యువేషన్ అలా తీసుకొస్తూ ఉంటుంది. బట్ డెఫినెట్లీ ఈ ఐదు పనులు చేసేవాళ్ళు మాత్రం నిన్ను నిజంగా ప్రేమించిన వాళ్ళు అయితేనే చేస్తారు. అది కూడా నువ్వు వద్దన్నా సరే చేస్తారనమాట. మరేంటి ఐదు విషయాలు అని ఎక్సైటెడ్గా ఉన్నారు కదా, అన్నీ నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి, వాళ్ళ తప్పు ఉన్నా సరే లేకున్నా సరే వందల సార్లు సారీ చెప్పడానికి రెడీగా ఉంటారు అనమాట. ఎందుకు అంటే యాక్చువల్లీ వాళ్ళ రిలేషన్స్ బ్రేక్ చేసుకోవటం కానీ, పెయిన్ తీసుకోవటం కానీ ఇవి వాళ్ళకి నచ్చవు. ఎక్కువ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలన్నా కూడాను వాళ్ళ హార్ట్ ఏదైతే ఉంటుందో కొంచెం అది ఫరక్ తీసుకుంటుంది అనమాట. అంటే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి గొడవలు వచ్చినా సరే, ఎలాంటి మూమెంట్స్లో అయినా సరే ఖచ్చితంగా వాళ్ళ తప్పు ఉన్నా సరే వాళ్ళ తప్పు లేకపోయినా కూడాను సారీ చెప్పడానికి మాత్రం వన్ సెకండ్ కూడా ఆలోచించరు అనమాట వాళ్ళు. మీకు ఆల్రెడీ అర్థమయ్యపోయే ఉంటుంది, కొంతమంది రిలేషన్స్లో చాలా హానెస్ట్గా అండ్ చాలా ఇంట్రెస్ట్తో కానీ లేదంటే ఇష్టంతో కానీ ఉన్న వాళ్ళు మాత్రమే, నిజంగా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఇలా చేస్తుంటారు. వాళ్ళకేం పని లేక ఊరికే మీకు సారీ చెప్తూ కూర్చోరనమాట. సో అది ఇష్టం వల్ల రిలేషన్ బ్రేక్ చేసుకోకూడదు అనే థాట్తోనే వాళ్ళు ఎలాంటి టైంలో ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే ఏం జరిగినా సరే వాళ్ళు వెంటనే మీకు స్పాట్లో సారీ చెప్పేస్తూ ఉంటారనమాట. ఇది కేవలం చాలా ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చేసే పని, గుర్తుపెట్టుకోండి. అంటే ఆషామాషిగా నార్మల్గానో ఏదో ఉండదు, ఎంతో హార్ట్ఫుల్గా ఇష్టపడితే మాత్రమే వాళ్ళు ఏం జరిగినా సరే ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే వెంటనే స్పాట్లో సారీ చెప్పేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే ఎక్కువగా కోప్పడుతూ ఉంటారనమాట మిమ్మల్ని. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఎప్పుడు ఏంటి గొడవలు, ఎప్పుడు ఎందుకు కోప్పడుతూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. ఇష్టం ఉన్న వాళ్ళపైన మాత్రమే ఆ కోపం వస్తూ ఉంటుంది. Because వాళ్ళకి ఆ రైట్ ఉందని ఫీల్ అవుతారు. మీ దగ్గర ఎలా అయినా ఉండొచ్చు, నేను కోపంగా ఉండొచ్చు, ఎమోషనల్గా ఉండొచ్చు, ఇంకెలా అయినా బిహేవ్ చేయొచ్చు తన దగ్గర అని ఒక థాట్తో అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అండ్ చాలామందికి ఇది కొంతమంది I mean అర్థం కాకపోవచ్చేమో, కానీ ఈ కోపం ఏంటి, గొడవలు ఏంటి, అసలు ఇదేంటి అని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ గైస్ అండ్ ఫేక్ రిలేషన్షిప్లోనే చాలా స్వీట్గా మాట్లాడుతూ ఉంటారు, అసలు గొడవలు రావు ఫేక్ రిలేషన్షిప్లో. బట్ ట్రూ రిలేషన్షిప్లో మాత్రమే గొడవలు వస్తూ ఉంటాయి, కోప్పడిపోతూ ఉంటారు, ప్రతిదానికి సీరియస్ అయిపోవటం కానీ కోప్పడటం కానీ ఇవన్నీ ట్రూ రిలేషన్షిప్లో మాత్రమే ఉంటాయి అన్నమాట. సో అలాగే ఎమోషన్ ఎమోషన్ కూడా ప్రతి ఒక్కరికి అంటే నార్మల్గా తీసుకున్న వాళ్ళకి అంత ఏడవాల్సిన అవసరం కూడా లేదు. యాక్చువల్లీ మీకోసం ఏడ్చేంత అవసరం లేకపోయినా కూడాను, బట్ డెఫినెట్లీ చాలామందికి ఏదైనా మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు కానీ ఏదైనా జరిగినప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా ఒక పెయిన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. చాలామంది ఏడుస్తూ ఉంటారు, ఎమోషనల్గా తీసుకుంటూ ఉంటారు అనమాట. అది కూడా ఎంత ట్రూ లవ్ ఉన్న వాళ్ళు మాత్రమే చేసే పని అనమాట. మీతో ఎప్పుడు గొడవ పడుతున్నా, మీతో ఏడుస్తున్నా గుర్తుపెట్టుకోండి, చాలా అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు, మీతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి లైఫ్ లాంగ్ అనుకునే వాళ్ళు మాత్రమే చేసే పని ఏంటి అంటే మిమ్మల్ని కోప్పడటం, మీకోసం ఏడవటం. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి మిమ్మల్ని వేరే వాళ్ళతో ఎక్కువగా మాట్లాడనివ్వరు అనమాట. అండ్ ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడితే మాత్రమే ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. Because ఏంటి అంటే వాళ్ళకి సో ఇప్పుడు మన గర్ల్ ఫ్రెండ్ I think మన బాయ్ ఫ్రెండ్ కావచ్చు, మనతోనే టైం ఎక్కువ స్పెండ్ చేయాలి, మనతోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి అనే థాట్లో బ్లైండ్గా వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది అనమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఎక్కువగా వేరే పర్సన్స్తో మాట్లాడినా కూడా వాళ్ళకి నచ్చదు అనమాట. అది హార్ట్కి రిసీవ్ చేసుకోలేరు వాళ్ళు, వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. అండ్ అంటే దీని దగ్గర చాలామంది I think ఒక డౌట్ఫుల్గా ఫీల్ అవుతూ ఉంటారు, వేరే వేరే థాట్స్ వస్తూ ఉంటాయి, కానీ అంటే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు వేరే పర్సన్స్తో మాట్లాడితే ఎందుకు అలా అంటే జలస్ ఫీల్ అవుతుంటారు. I think వాళ్ళకి అది ఇష్టం లేదు అనమాట. సో వాళ్ళు మనతోనే ఉండాలి, మనతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ మాట్లాడుతూ ఉండాలి, వేరే పర్సన్స్తో కాదు అనే థాట్లో ఉంటారు. కాబట్టి మిమ్మల్ని ఎక్కువగా వేరే వాళ్ళతో అంత అటాచ్మెంట్ పెంచుకోనివ్వరు అనమాట. ఫోర్త్ వన్ వచ్చేసి నువ్వేదైనా ఒక కష్టంలో ఉన్నావు అంటే వాళ్ళు ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు అనమాట. ఎందుకంటే ఆ ఇష్టం ఏదైతే ఉంటుందో దానివల్ల మీ మధ్య ఎంత దూరం పెరిగినా కూడాను, ఎలాంటి మిస్అండర్స్టాండింగ్ వచ్చినా కూడాను, ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడాను, మీరు కొంచెం బాధపడుతున్నారు అన్నా, మీకు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది, మీరు సఫర్ అవుతున్నారు అన్నా కూడాను, వాళ్ళు ఎక్కడున్నా సరే స్పాట్లో మీ దగ్గరకు వచ్చేస్తారు అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్గా తీసుకోండి. ఇది చాలామంది విషయాల్లో జరగదు, కేవలం చాలా ఇష్టపడిన వాళ్ళ విషయాల్లో మాత్రమే జరుగుతూ ఉంటుందన్నమాట. ఫైనల్ వన్ వచ్చేసి డౌట్. ఈ కొంతమంది అనుకుంటూ ఉంటారు, I think కొంచెం నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పినట్లు కొంచెం డౌట్గా ఉంటారు, అనుమానంగా ఉంటారు, ఎవరితో అన్నా కొంచెం క్లోజ్గా ఉన్నా, క్లోజ్గా కాల్స్ మాట్లాడినా కూడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ డెఫినెట్లీ అది డౌట్ కాదు, అది చాలామంది మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఏమవుతుంది అంటే ఎక్కడ మనకు వాళ్ళు దూరం అయిపోతారు అనే ఒక బాధ వల్ల కొంతమంది అలా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఏం మాట్లాడినా కూడా నువ్వు ఏం చేస్తున్నావన్నా ఒక ప్రాబ్లంగా తీసుకుంటూ ఉంటారు, ఎక్కడున్నావన్నా పెద్ద ప్రాబ్లంగా తీసుకుంటూ ఉంటారు, ఏంటి అంత డౌట్ అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. బట్ డెఫినెట్లీ వీళ్ళు డౌట్తో కాదు అది అడిగేది, అదొక ఇష్టంతో, ప్రతిదీ తెలుసుకోవాలనే ఎక్సైట్మెంట్తో, ప్రతిదీ తనతో చెప్పాలనో షేర్ చేసుకోవాలనో వీటన్నిటి వల్ల అనమాట. కానీ అది వేరే వాళ్ళకి అది వేరే రకంగా కన్వే అవుతుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. అంటే ఎక్కడ వేరే వాళ్ళకి క్లోజ్ అవుతారో దగ్గర అవుతారో అని మీకు దూరం అవ్వలేక భరించలేక వాళ్ళు కొంచెం అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. కేవలం అది ఇష్టం వల్ల మాత్రమే అనమాట. అది జస్ట్ మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో గైస్ చూశారు కదా, మీ పైన చాలా ఇష్టం ఉన్న వాళ్ళు మీరు వద్దన్నా చేసే ఐదు పనులు ఏంటో తెలుసుకున్నారు కదా. వీడియోని అయితే నేను ఏం చేస్తున్నాను, మీ అందరికీ వీడియో బాగా నచ్చింది, హెల్ప్ అయిందని నేనైతే అనుకుంటున్నాను కాన్ఫిడెంట్గా. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి ఇచ్చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో.
అది కూడా చెక్ చేసేసుకోండి. మీ డౌట్స్ ఏమైనా ఉన్నా మాక్సిమం క్లియర్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. And bye bye, take care, keep smiling.